యా ఈరోజు నేను ఒకరిపైన ప్రాంక్ చేద్దామని అయితే అనుకుంటున్నాను.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అసైన్ చేశారు. లైక్ నేనైతే డ్రైవర్ అని పిలవను, మా గోపాల్ గారు. వెహికల్ కొంచెం డ్యామేజ్ అయిందని.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఏం క్లిప్ చేస్తున్నాను, మొత్తం వేస్ట్ అవుతుంది వీడియో అంతా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
లాస్ట్కి గో భాను మాట్లాడతాడంట అని ఇష్టము.
కానీ ఉందా లేదా అన్నట్టు అలా వచ్చి వెళ్ళిపోవాలి.
ఆగు.
మేడం
ఏమని చెప్పాలో కూడా అర్థం కావట్లేదు.
పర్లేదు మేడం, చెప్పండి.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
బంపర్ అంటారంట కదా, దానికి కొంచెం తలిగింది గోపాల్ గారు.
ఆ, అలా ఎలా ఇస్తారు మేడం? మళ్ళీ అమ్మి నేను ఇచ్చాను కదా మేడం జాగ్రత్తగా, లేకపోతే డ్రైవర్ని పెట్టేది కదా నాకు.
యా ఈరోజు నేను ఒకరిపైన ప్రాంక్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటంటే అనకాపల్లి వచ్చి ఇవాళకి నాకు తెలిసి ఫిఫ్టీన్ డేస్ ఏమో అవుతుంది. సో మాకు ఒక పర్సన్ని అంటే ఒక డ్రైవర్ని అసైన్ చేశారు. లైక్ నేనైతే డ్రైవర్ అని పిలవను, మా గోపాల్ గారు. సో ఆయనకి ఇన్నోవా క్రిస్టా ఉంది. ఆ కార్ అంటే ఆయనకి ఎంత పిచ్ అంటే, నీకు ఫ్యామిలీ కావాలా, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీకు ఫ్యామిలీ కావాలా గోపాల్ గారు, కార్ కావాలంటే నాకు కారే కావాలి మేడం అని అంటారు. సో ఆయన ఈరోజు కొంచెం వాళ్ళ అబ్బాయికి బాగోకపోతే ఆఫ్టర్నూన్ నుంచి వెళ్ళొస్తా మేడం, కొంచెం కార్ మీరే చూసుకోండి, మీరు వెళ్ళగలరా ఏమైనా షూట్ ఉంటే అని అడిగారు. సో సరే ఇక బాబుకి బాగలేదు కదా అని చెప్పేసి నేను వెళ్ళండి గోపాల్ గారు మేము చూసుకుంటాం, అంటే ఈ నైట్ లోపు వచ్చేస్తానని చెప్పారు. మేబీ గోపాల్ గారు ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఉండొచ్చు, లైక్ వైజాగ్, మనము మనము స్టే చేస్తుంది అనకాపల్లి కదా. సో నేనేమనుకుంటున్నాను అంటే గోపాల్ గారి పైన ప్రాంక్ చేద్దాము అనుకుంటున్నాను, లైక్ మీ వెహికల్ కొంచెం డ్యామేజ్ అయ్యిందని. సో మరి ఆయన రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలియదు, కాల్లో మాట్లాడదాం, డైరెక్ట్గా లేరు పర్సన్ అయితే. సో మరి అక్కడ ఉన్నారు కాబట్టి ఏమన్నా హార్ట్ అటాక్ లాంటివి వస్తే లేదు నాకు తెలీదు. సో ముందే గోపాల్ గారు క్షమించండి, ఏదో జస్ట్ చిన్న ప్రాంక్ చేద్దామని. సో నాతో పాటు భాను నా మా కెమెరామెన్ ఉన్నాడు కదా, సో తనతో పాటు కలిసి ప్రాంక్ చేద్దాము. ఆయనకి డ్రైవింగ్ రాదనమాట భానుకి. సో భాను డ్రైవ్ చేశాడని చెప్పేసి ఒక చిన్న స్టోరీ అయితే అల్లేద్దాము. భాను భాను రూమ్లో ఉన్నాడు, మనం భాను రూమ్కి వెళ్ళి భానుతో పాటు కూర్చొని చాలా చర్చించేసి గోపాల్ గారిని ఈరోజు ఒక ఆట ఆడేసుకుందాం రండి. మన రూమ్ వచ్చేసి భాను కొంచెం ముందే ఉండింది, భాను వాళ్ళు అక్కడ ఉంటారు. అంటే ఇప్పుడే వచ్చాను కాబట్టి కొంచెం ఫ్రెష్ అయ్యి ఇట్లా పిచ్చిదానిలాగా ఉన్నానంటే ఎప్పుడు ఇలానే పిచ్చోల్లా ఉంటాం అనుకోండి, ఏదో కెమెరా ముందు అలా డ్రెస్అప్ చేసుకుంటాం. భాను డోర్ తీసే వచ్చాడు. ఏ భాను, అది నువ్వు భాను అది చూడదు భాను లే లేకు బాను, లే బాను, గోపాల్ గారి పైన ప్రాంక్ చేద్దామని చెప్పినా కదా. లే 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 లెగ్గు చెప్తా నేను, నువ్వు పక్క నుంచి నవ్వొద్దు, నోరు మూసుకుని కూర్చో, కూర్చో అటు కూర్చో. ఇప్పుడు నేను కాల్ చేస్తా గోపాల్కి. చేసి యాక్చువల్లీ భాను భాను పొద్దున్నే వచ్చారు కదా గోపాల్ గారు, యాక్చువల్లీ మేము షూట్కి వెళ్ళాము, అయిపోయింది.
నన్నెందుకు ఇలా?
కానీ ఈవినింగ్ తిరిగి వస్తున్నప్పుడు ఒక చిన్న జరిగింది గోపాల్ గారు అంటే, మేడం ఏమైంది మేడం ఏమైంది మేడం, నాకు తెలిసి అదే రియాక్షన్ ఇస్తాడు. నువ్వేదో చిన్నగా ఢీ కొట్టావని చెప్తాను, ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. చేద్దామా?
అవసరం.
ఏం కదా, ఆగండి. సో గోపాల్ గారికి కాల్ చేద్దాము. బట్ నాకు ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు, కానీ నాకు ముందు నవ్వు వస్తుంది. ఏ మీరు నవ్వుతే మాత్రం బాగోదు, నాకు నవ్వు వస్తుంది. రింగ్ అవుతుంది. గోపాల్ గారు చేద్దాం, మళ్ళీ చేద్దాము. తర్వాత గోపాల్ అన్న సారీ అన్న నేను అనుకోలేదు అని అను, నవ్వు వచ్చింది అనుకో మ్యూట్ చేస్తాను. లాస్ట్కి గో భాను మాట్లాడతాడంట అని ఇష్టము, నువ్వేం మాట్లాడుతూ మాట్లాడు, ఆ తర్వాత తెలిసిపోయినా పర్లేదు కానీ ఇంకొక నువ్వు అంతే అన్నా సారీ అన్న, నేను అన్న నేను రిపేర్ చేయించేస్తాను అన్నా అను అంతే. ఆయన గుండె డామ్ అంటది అక్కడే. అయ్యో గోపాల్ గారు లిఫ్ట్ చేయరేంటి గోపాల్ గారు.
చచ్చిపోతా ఉంది రెస్పాన్స్.
టాటా ఇంకో గోపాల్ గారు చేసిన టూ టైమ్స్ అయితే లిఫ్ట్ చేయలే కదా. బాను సైలెంట్గా ఉండు. గో గోపాల్ గారు
హలో మేడం చెప్పండి.
ఎక్కడ
మన ఇంటి దగ్గర.
బిజీ ఉన్నారా?
ఏం మేడం?
ఆహా, బిజీగా ఉన్నారా అని.
బిజీ ఏం లేదు మేడం, చెప్పండి మేడం. హలో
నన్ను
నువ్వే నవ్వుతున్నావు.
మీ ఆడు చూడు అంటాడు వెనకాల నుంచి కెమెరా వెనకాల, నీ అంకమ్మ అగో మళ్ళీ ఏ ప్లీజ్ గోపాల్ గారు.
మేడం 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 చెప్పండి మేడం, కట్ అయింది.
గోపాల్ అదే ఈసారి కాల్ వస్ వస్తుంది నోటిఫికేషన్, మళ్ళీ వస్తుంది.
హలో
వినిపించట్లేదు Gopal గారు, కట్ అయిపోతుంది సిగ్నల్ లేక.
మేడం, మేడం చెప్పండి మేడం. అది ఇప్పుడు వినిపిస్తుంది, మీ- మీదే వాయిస్ బ్రేక్ అయిపోతుంది మేడం.
అవునా గోపాల్ గారు, యాక్చువల్లీ మీకు కొన్ని ఫొటోస్ పంపించా చూసారా?
చెప్పండి మేడం. ఎవరండి?
మీకే కొన్ని ఫొటోస్ పంపించేస్తా చూడరా?
ఆ, ఓకే పంపించండి.
చూడండి, చూ పంపించాను, లైన్లో ఉంటా చూడండి.
ఆ, లేదు సరే.
ఏ మ్యూట్లో పెట్టా ప్లీజ్. ఇప్పుడు నేను నా యాక్టింగ్ లెవెల్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి.
ఆ మైక్ కరెక్ట్గా పెట్టు.
అవునా, అంతే కరెక్ట్గానే ఉంది.
ఏ మేడం రాలేదు?
నెట్ సరిగా లేదేమో గోపాల్ గారు చూడండి.
లేదు మేడం, అన్నీ వచ్చాయి, మీ- మీదే రాలేదు.
అవునా,
ఆ, ఏ నెంబర్ పెట్టారు మీరు?
పం ఇదే నెంబర్కి పంపించా గోపాల్ గారు.
ఒక్క నిమిషం మేడం చూస్తాను. ఏ రాలేదు మేడం.
అవునా, యాక్చువల్లీ గోపాల్ గారు
చెప్పండి మేడం.
అంటే ఏ ఏమని చెప్పాలో కూడా అర్థం కావట్లేదు.
ఏ మేడం? పర్లేదు మేడం, చెప్పండి మేడం, ఏమైంది మేడం?
ఓకేనా, యాక్చువల్లీ ఇదే <clears throat> Bhanu వచ్చాడు కదా, షూట్కి వెళ్ళాము, అదే పెందుర్తి వెళ్ళామని చెప్పాం కదా అక్కడ ఉన్నప్పుడు.
ఓకే. ఆ, Okay okay.
<clears throat>
ఆ.
షూట్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు యాక్చువల్లీ భాను అన్నాడు, అన్న నేను ఒకసారి డ్రైవ్ చేస్తా కారు అన్నాడు.
అయ్యో.
అంటే చిన్ను ఉండి ఎందుకులే అన్న నీకు రాదు కదా, నాకే భయం వేస్తుంది, గోపాల్ అన్న
ఉమ్.
గోపాల్ అన్న మళ్ళీ ఏం చిన్న జరిగినా సరే కొంచెం ఫీల్ అవుతారు, ఎందుకు వద్దులే అన్న అని అంటే, ఏ లేదు లేదన్న నాకు వచ్చి నేర్చుకున్నా అన్నాడు. ఒక్కసారి హైవే కదా కొంచెం సైడ్కి మనము దీని అంటాం కదా సర్వీస్ రోడ్,
ఆ, ఆ, ఆ.
దానిపైన.
హలో.
హలో గోపాల్ గారు వినిపిస్తుంది?
ఆ, మే- ఆ, మేడం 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 చెప్పండి మేడం.
అయితే ఇక భాను సరే డ్రైవ్ చేస్తా అంటే చిన్ను నేను పక్కనే ఉంటా కదా అని ఇచ్చాడు.
ఆ,
జస్ట్ అది మనం డోర్ ఉంటుంది కదా, అది అది బంపర్ అంటారంట కదా, దానికి కొంచెం తగిలింది గోపాల్ గారు.
ఆ. అలా ఎలా ఇస్తారు మేడం? నేను ఇవ్వడమే మీకు చాలా జాగ్రత్త ఇచ్చాను కదా.
అవును గో అంటే భాను రిపేర్ చేపిస్తా అన్నాడు.
అలా కాదు, ఇప్పుడు అనవసరంగా మీకు స్ట్రైన్ నాకు స్ట్రైన్ కదా.
అవునవును గోపాల్ గారు.
ఆ, ఇప్పుడు అనవసరంగా ఇప్పుడు దాన్ని డెంటు చాలా ఎక్స్పెన్సివ్ అవుద్ది. ఇప్పుడు బండి తీయలేము, పెట్టలేము. అది ఎలా ఉందో కూడా నాకు ఫోటో కూడా తె- రాలేదు.
అవునా, అదే గోపాల్ గారు.
అది మిమ్మల్ని నమ్మి నేను ఇచ్చాను కదా మేడం జాగ్రత్తగా, లేకపోతే డ్రైవర్ని పెట్టేద్దును కదా. నాకు ఆ వెయ్యి రూపాయలు అయితే అవని డ్రైవర్ అయితే జాగ్రత్త చూసుకునేవాడు కదా.
అవును గోపాల్ గారు, కాకపోతే అదే కొంచెంగా భాను మాట్లాడతాడంట.
ఏ ఇంకెవరు మాట నీకు చేసేది ఏముందిలేండి మేడం, అయిపోయిన తర్వాత ఇంకేం చేస్తాం చెప్పండి.
ఆ! ఒక్కసారంట మాట్లాడండి. ఏ ఒక్కసారి అన్న రిపేర్ చేపిస్తాను.
నేను నేనేం మాట్లాడు అద్దొద్దు, నేను నాకు
నేను చెప్పేస్తా. జస్ట్ అన్న నేను రిపేర్ చేపిస్తా అని ఒక్క మాట నేను చెప్పేస్తా.
అద్దొద్దు
ఎన్ని మాను. అన్న నేను రిపేర్ చేపిస్తాను. నేను తీసుకుని Gopal గారు it's prank అని చెప్పేస్తారా?
కాదు.
అమ్మో! చెప్పానా చాలా ఇష్టమైన కారంటే.
నేనెందుకు?
సరే, సరే, సరే.
హలో
Gopal గారు.
ఆ, మేడం
అన్నా,
ఆ, మేడం ఈ ఫోటో ఏం రాలేదు మేడం, ఒకసారి పెట్టండి
హ్మ్. ఓకే Gopal గారు పెడుతున్నాను.
చూడండి పెట్టాను
యాక్చువల్లీ యాక్చువల్‌గా ఏంటంటే ఆహ్, మేము పెందుర్తి నుంచి వస్తున్నాం కదా!
మేడం. ఆ, ఓకే.
వచ్చే దారిలో మేము మాట్లాడుకున్నాం అన్నమాట.
ఆ,
Gopal గారికి కారంటే బాగా ఇష్టము. సో, Gopal గారితోటి మనము ప్రాంక్ చేద్దాము.
ఆ.
ఆయన కార్‌కి యాక్సిడెంట్
Gopal మీరు అసలు రెండు నిమిషాలకి నాకు అసలు తడిసిపోయింది అసలు.
మైక్
నేను అదే చెప్పాను. వీడియో తీస్తున్నాం. యాక్చువల్లీ మేము షూట్ చేస్తున్నాము.
ఆ, నాకు అంటే యాక్చువల్లీ ఏమైందంటే ఎవరికి ఇచ్చినా సరే ఏదో ఒక డెంట్ పెడుతున్నారు, భయం భయం మీద ఉంది నాకు అసలు.
Gopal గారి పైన ప్రాంక్ చేద్దామని.
అంటే ఓకే అఫ్ కోర్స్ బాగానే తీసుంటారు, బట్ ఇది మళ్ళీ బాలడికి ఎలాగిచ్చారా దేవుడా అనుకున్నాను నేను. అసలు భయం చాలా. ఇంకా రెండు నిమిషాలు తడిసిపోయింది మేడం.
అనుకున్నా. ఎక్స్‌పెక్ట్ చేశాను.
ఏ ఫోటో ఫోటోలు రావడం లేదు, ఈ బంపర్ అంటున్నారు, ఏ దేనికి గుద్దారా దేవుడా, ఇదేంటి ఎలాగా అప్పుడే ఆలోచన చేస్తున్నాను, ఎంత ఖర్చు అవుతుందో ఎంత అవుతుందో ఏంటో ఏంటేంటో అనేసి.
బాన్ అప్పుడే
అంటే టు బి ఫ్రాంక్ అంటే అలా అని కాదు, మీరు నా ఫ్యామిలీ మెంబర్ లా ఉన్నారు కాబట్టి అనేసాను, కానీ బయట వాళ్ళు అయితే నేను అలా అనలేను.
అప్పుడే లెక్కలేదు.
ఏం పర్లేదు Gopal గారు.
ఏమంటాం ఇంకా మీ మీ ఇష్టం అండి, ఇంకా మరి ఇంకేం చేసేది ఏముందండి అనేసి ఒక్క రెండు నిమిషాలు తడిసిపోయింది మేడం అసలు.
నేను అదే చెప్పా. మా Gopal గారికి ఫ్యామిలీ కావాలా? కార్ కావాలా? అంటే ఫస్ట్ కారే అంటారు. చూడండి ఎలా రియాక్ట్ అవుతారని.
అది మా మిస్సెస్ కూడా తెలుసు, ఫస్ట్ కారే, నీ కార్ తర్వాత ఎవరైనా అంటది, అదే బాధ. అండ్ ఇంకేం లేదు మేడం, ఇప్పుడు మనకు అన్నం పెట్టేది అదే కదా.
అవునవును Gopal గారు.
మళ్ళీ నా నేను రాత్రి పగలు కష్టపడి ఆ డ్రైవర్కి ఆ వెయ్యి రూపాయలు ఇవ్వడానికి ఇష్టపడలేక మీ సరే అబ్బ అన్న ఈ- ఆ డ్రైవింగ్ అవన్నీ తెలుసు కాబట్టి ఓకే జాగ్రత్తగా వెళ్ళరండి.
యాక్చువల్లీ హ్మ్. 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 <chuckles>
ఏదో పెందుర్తి వెళ్ళి వచ్చినప్పుడు నాకు భయం వేసింది, బట్ కొంచెం జాగ్రత్త అన్న, ఇలా అలా పడితే అలా వచ్చేస్తారు, కొంచెం చూసుకోండి అని చెప్పాను అంతే.
హ్మ్. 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 <chuckles> ఓకే Gopal గారు భయపడరా?
ఆ అయినా ఫోటోలు ఒకటి రావడం లేదు, నాకు భయం వేస్తుంది, ఫోటోలు రావడం లేదు, అందుకే ఏంటి ఫోటోలు రావడం లేదు, మీకు ఎలా చెప్పాలని నాకు భయం వేసింది.
ఆడ ఫోటోయే లేదు గదా!
ఆ బాబోయ్ ఏమైందో ఏంటో ఏంటో, ఇంకా రాత్రి నిద్ర పట్టలేదు, ఇంకా నాకు పట్టదు ఇంకా.
ఇంకెక్కడ మీరు ఆల్రెడీ బయలుదేరితే వచ్చేస్తుంటారు నాకు తెలిసి.
ఆ లేదు, ఇంక జస్ట్ బయటకు వచ్చి ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు, ఏటయిందబ్బా ఏంటో అదొక టెన్షన్ నాకు, ఏమైంటది.
రెండు సార్లు ఫోను చేయడం మంచిదే అయిందయితే Gopal గారికి టెన్షన్ పడ్డారు.
ఆ అంటే యాక్చువల్లీ డిన్నర్ కి మీరు వెళ్ళరు కదా, ఇక్కడే తినేస్తారు.
అవును.
ఆ ఒక్కరి కోసం టిఫిన్ కి బాగున్న కోసం, లేదంటే మీ నాకు బానంతో మాట్లాడమంటే నాకు నోటి మాట రావడం లేదండి, ఏం మాట్లాడతా.
<chuckles> అంటే నిజం అనుకున్నారా?
నిజమే అనుకున్నాను. మీరు చెప్పడం కూడా అలాగే గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఫోన్ కట్ చేసి కట్ చేసి మాట్లాడుతుంటే
మాకు నవ్వొచ్చి మేము మ్యూట్లో పెట్టుకొని నవ్వుకొని మీతో మాట్లాడుతున్నాము.
ఫస్ట్ మీ ఫస్ట్ మీరు మా- నా- అలా నవ్వినప్పుడు మీరు ఏడుస్తున్నారేమో, ఏ- ఏ- ఏమైనా గొడవ అయింది కదా మళ్ళీ మీ ఇద్దరికి ఏమై ఉంటది మేడం అని ఆ ఫోటో పెట్టారంటే ఏ ఫోటో పెడతారు, ఈ సర్లే సరే చూద్దాం కారు బాగానికి ఇచ్చారు అనేనా. ఇంక నా ఫ్యూజులు ఎగిరిపోయి అయిపోయింది రయ్యా అనుకున్నా నేను.
మీ కారు గోపాల్ గారు, మీ కారు చాలా సేఫ్గా ఉంది, మీ కారుకి ఏం కాలే, జస్ట్ ప్రాంక్ చేస్తాం.
ఏమైందో ఏంటో. అయ్యో అలా అని కాదు మేడం, అయ్యో, నేను మిమ్మల్ని నమ్మి ఇచ్చి వచ్చాను కదా, మరి నేను ఇంక ఎవరిని ఇంక ఇవ్వలేదు అన్న, లే- వేరే డ్రైవర్ నేను పెడతానంటే అన్న వద్దన్నాడు, ఎందుకులే మేము ఉన్నాలే అని.
సరే గోపాల్ గారు హాయ్ చెప్పండి మా వ్యూవర్స్కి,
ఆ, అలాగే మేడం.
చెప్పండి హాయ్ చెప్పండి.
ఆ, హాయ్ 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 హాయ్, చాలా బాగా ప్రాంక్ చేశారు.
రేపు వచ్చిన తర్వాత మీకు మా గోపాల్ గారిని ఇంట్రడ్యూస్ చేస్తాము, సరేనా?
Thank you thank
సరే Gopal గారు ప్రశాంతంగా పడుకొని, మీ కార్కి ఏమీ కాలేదు.
thank you madam, thank you madam. Okay madam, thank you thank you so much.
Okay bye bye. చూసారు కదా, అమ్మ కొద్దిసేపటికి నాకు కూడా చెమటలు పట్టేసాయి, ఫ్యాన్ బంద్ చేసినాం. పాపం గోపాల్ గారు నిజమే అనుకున్నారు. బాగా ఎట్ట అనిపించింది ఆయన అట్లా మాట్లాడుతుంటే, అమ్మ ఏంటి ఒకవేళ నిజంగా తగిలితే ఏంటి మన పరిస్థితి అనిపించింది కదా నాకు కూడా.
నిజం. నాకు అదే అనిపించింది.
సీరియస్లీ ఒక్కవేళ బై మిస్టేక్లో తలుగుంటే అట్ట ఎట్ట ఇచ్చేస్తారు మేడం అన్నాడు గోపాల్ గారు. అమ్మో అదేలే పాపం ఆయనకి అమౌంట్ వచ్చేది కూడా దానిపైనే కదా, ఏమన్నా అవుతే మళ్ళీ ఇన్నోవా క్రిస్టా బంపర్కి అవి ఎన్ని డబ్బులు అయిపోతాయో ఆయన అప్పుడే లెక్కలు కూడా వేసేసుకుంటున్నారంట. సో ఇవాళ మన ఫస్ట్ ప్రాంక్ Gopal గారి పైన అయ్యింది మన ఛానల్లో. సో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే ప్లీజ్ do subscribe to Kotha Parichayam. చెప్పు బాను, నా కొత్త పరిచయాన్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
చెప్పు ప్లీజ్.
సబ్స్క్రైబ్ టు కొత్త పరిచయం, కొత్త పరిచయం
మనకు అంత రాదు. సబ్స్క్రైబ్ మనకు
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ అంట, దీనికి ట్రోల్ చేసుకోవచ్చు మనం. సో సబ్స్క్రైబ్ టు కొత్త పరిచయం. Bye bye.
Bye.
Cameraman కూడా thank you, పాపం చాలా కష్టపడ్డారు మా కోసం. నవ్వి ఆ నవ్వు వచ్చినా సరే ఆపుకొని చాలా కష్టపడిన మా కెమెరామ్యాన్ చిన్నుకి thank you so much Chinnu.